ఈరోజు వినాయక చవితి. కాశీలో ఈ ఒక్క గణపతిని చూసినంత మాత్రం చేత 56 మంది గణపతులను చూసినంత ఫలితం వస్తుందని చెప్పేసి కాశీఖండంలో రాశారు. కోట్ల మంది గణపతులు ఉన్నారని కాశీలో, కాశీఖండంలో ఉంది కోట్లాది గణపతులు. ఎంతమంది గణపతులను మనం దర్శనం చేసుకున్నా పుణ్యమే. కానీ ఈ ఒక్క గణపతిని దర్శనం చేసుకున్నంత మాత్రం చేత కాశీలో మొత్తం గణపతులందరినీ దర్శనం చేసుకున్నంత పుణ్యం అని చెప్పేసి కాశీఖండంలో రాశారు. ఈ గౌరీ కేదారేశ్వరుటువంటి గుడిలో ఈ యొక్క గణపతి ఉన్నాడు. ఈ గణపతి దుంటి గణపతి, సాక్షి గణపతి, చింతామణి గణపతి, బేడి గణపతి, అర్క గణపతి, అభయ గణపతి, ఆశా గణపతి, అవిముక్త గణపతి, ఉద్దండ గణపతి, ఉద్దండ ముండ గణపతి, ఖర్వ గణపతి, క్షయ గణపతి, కూడదంత గణపతి, కూనితాక్ష గణపతి, క్షిప్రప్రసాద గణపతి, కలిప్రియ గణపతి, కాల గణపతి, గజకర్ణ గణపతి, దుర్గా గణపతి, దేహాళి గణపతి, దంతహస్త గణపతి, దుర్ముఖ గణపతి, ద్వార గణపతి, మోదక గణపతి, మణికర్ణిక గణపతి, ముండ గణపతి, మంగళ గణపతి, మోద గణపతి, విఘ్నరాజ గణపతి, వికట గణపతి, వరద గణపతి, వక్రతుండ గణపతి, సుముఖ గణపతి, రాజపుత్ర గణపతి, ఇలా అనేక రకాలైనటువంటి పేర్లతోటి ఈ కాశీ మహాక్షేత్రంలో ఉన్నటువంటి అందరి వినాయకుల యొక్క దర్శనం ఈ యొక్క వినాయకుడిని చూసినట్టయితే సమస్తమైనటువంటి వినాయకుల్ని కాశీ మహాక్షేత్రంలో చూసినంతటువంటి ఫలితం కలుగుతుందని చెప్పేసి ఈ వినాయక చవితి పూట అందరూ చూసి సమస్త పాపాలు పోగొట్టుకోండి. అందరి వినాయకుల్ని చూసినంత మహాఫలితం కలుగుతుంది ఈ యొక్క వినాయకుడిని చూసినట్టయితే. ఆదరముప్ప మురుక్కుడిది నిద్రసుత హృదయానురాగ సంపాదికి దోష భేదికి ప్రపన్న వినోదికి విఘ్నవల్లికా ఛేదికి మంజువాదికి నశేష జగజ్జన నందవేదికిన్ మోదక ఖాదికిన్ సమదమోషక సాదికి సుప్రసాదికిన్ వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అందరికీ పెట్టండి, అందరి విఘ్నాలు పోగొట్టుకోండి. చవితి పూట అందరికీ శుభాలు కలిగి వాళ్ళ ఇంట్లో అన్ని శుభకార్యాలు జరిగి ఏ విఘ్నాలు లేకుండా సమస్తమైనటువంటి కార్యాలని కూడా నిర్విఘ్నంగా నెరవేర్చాలి అని చెప్పేసి ఈ విఘ్నేశ్వరుని మీరు ఒకటికి రెండు సార్లు చూసుకుని అందరికీ పెట్టి అందరి మహాపాపాలు పోగొట్టి ఎవరికి విఘ్నాలు రాకుండా చేయండి. కాశీ మహాక్షేత్రంలో ఈ యొక్క విఘ్నేశ్వరుని మీరు ఇంటి దగ్గర ఉండి చూస్తున్నారు అంటే మీ యొక్క పూర్వజన్మ సుకృతం. అందరికీ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గణేష్ మహారాజ్కి జై.